విక్రమాదిత్య తన వాగ్దానం ప్రకారం మళ్లీ శ్మశానానికి వెళ్లి వృక్షానికి వేలాడుతున్న బేతాళుడిని తన భుజంపై వేసుకుని బయల్దేరాడు. అప్పుడు బేతాళుడు మరో కథ చెప్పడం మొదలుపెట్టాడు. అరుదైన బహుమతి. ఒక ఊరిలో ధర్మశీలుడు అనే రాజు ఉండేవాడు. అతను న్యాయపరుడు, ధర్మవంతుడు. అతని రాజ్యంలో ప్రజలు సంతోషంగా, ఆనందంగా ఉండేవారు. ఆ రాజుకు కాశీ రాజైన సత్యవ్రతుడి కుమార్తె మాధవి అంటే ఎంతో ఇష్టం. ఆమెను పెళ్లి చేసుకోవాలని కోరుకున్నాడు. కాని మాధవి చాలా తెలివైనదే. తండ్రికి చెప్పింది, నాన్నా, నా భర్త నాకు ప్రత్యేకమైన బహుమతి ఇవ్వగలిగే మనిషి కావాలి. మీరు ఆ బహుమతి ఏమిటో చెప్పకండి. నన్ను కోరుకునే రాజులు తమ తెలివితోనే తెలుసుకుని అది తీసుకురావాలి. రాజు సత్యవ్రతుడు తన కుమార్తె మాటలు విని అంగీకరించాడు. ఈ విషయం తెలిసిన రాజులు, యువరాజులు తమ తమ ప్రయత్నాల్లో పడిపోయారు. ధర్మశీలుడి ప్రయాణం. ధర్మశీలుడు కూడా తన మంత్రి సహాయంతో ఆ బహుమతి ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేశాడు. మాధవి సేవకుల నుంచి అతను తెలుసుకున్న విషయం ఏమిటంటే, ఆమెకు జ్ఞానదీపం కావాలి. అది సాధారణ దీపం కాదు. అది ఎవరైతే నిజాయితీగా, నిస్వార్థంగా, ధర్మబద్ధంగా జీవిస్తారో వారికి మాత్రమే వెలుగును ఇస్తుంది. ధర్మశీలుడు ఆ దీపాన్ని పొందేందుకు చాలా కష్టాలు పడ్డాడు. చివరకు ఒక మహర్షి దాన్ని అతనికి ప్రసాదించాడు. అతను మాధవిని వివాహం చేసుకోవడానికి రాజ్యం చేరుకున్నాడు. ప్రశ్న ఇక్కడ బేతాళుడు విక్రమాదిత్యను అడిగాడు, ఓ రాజన్, ధర్మశీలుడు నిజంగా ధర్మవంతుడే. కాని అతను బహుమతి గురించి తెలుసుకోవడానికి మాధవి సేవకులను లంచమిచ్చి ఆశ్రయించాడు. మరి అతనిని ధర్మశీలుడనే అనవచ్చా? విక్రమాదిత్య ఆలోచించి చెప్పాడు, అతను నిజంగా ధర్మశీలుడే. ఎందుకంటే అతను ఏ విషయంలోనూ ఇతరులకు అన్యాయం చేయలేదు. కాని బహుమతి గురించి తెలుసుకునే మార్గం తప్పు కావచ్చు. అయినా అతనికి ఆ దీపాన్ని మహర్షి ఇచ్చాడన్నమాట. అంటే అతని ధర్మస్వభావం నిజమే. అంతే. విక్రమాదిత్య మాట్లాడగానే బేతాళుడు మళ్లీ నవ్వుతూ, నీ మౌనం నిలబడలేదు కదా. మరి నేను మళ్లీ నా వృక్షానికే వెళ్తాను అంటూ పారిపోయాడు.